హాయ్ అండి, నేనండి గోదావరి జిల్లా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే అండి, మన ఆషాఢ మాసంలోని మన పెద్దాపురం మరిడమ్మ. అయ్యయ్యో, పెద్దాపురం ఎక్కడో మీకు తెలియదు కదండి, కాకినాడ జిల్లా అండి. హాయ్, కాకినాడకి ముప్పై కిలోమీటర్ల దూరంలోని పెద్దాపురం మరిడమ్మ ఉందండి. ఈ అమ్మవారి జాతర ఆషాఢ మాసం అంతా జరుగుతుందండి. అంటే ముప్పై ఏడు రోజులు ఘనంగా జరుగుతుందండి. ఎక్కడెక్కడెక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారండి. అంటే అమ్మవారి మహిమ ఎంత బాగుందో ఒక్కసారి చూడండి ఒకసారి. అంటే ఈ సంవత్సరం రాకపోయినా వచ్చే సంవత్సరం అన్నా ఆషాఢ మాసంలో వచ్చి మా మరిడమ్మ అమ్మవారు దర్శించుకొని మీరు అందరూ కూడా పిల్ల పాపలతో చక్కగా ఉండాలండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే అండి, ఈ ముప్పై ఏడు రోజులు జాతరలో కూడా ఒక్కొక్క వీధికి ఒక్కొక్క సంబరం పెడతారండి. ఆయ్, అంటే ఈరోజు ఆదివారం కదండి. ఆదివారం నాడు కొత్తపేట వీధి సంబరం, పాశులవాది వీధి సంబరం కూడా చాలా బాగా చేశారండి. కనుల వైకుంఠంగా ఉందండి. అబ్బాబ్బాబ్బా, కళ్ళారా చూస్తుంటే పాప గరగల నృత్యాలు,
అఖిలాండ.
మరీ ముఖ్యంగా మన పాత తరం నాటి కోయ డ్యాన్సులండి. అమ్మవారికి గరగల నృత్యం అంటే చాలా ఇష్టమండి. తన్మయత్వంతో ఆడతారండి ఈ ఆట అంతా. ఒక్కసారి చూడండి. మరిడి మహాలక్ష్మి మాతకి జై, శ్రీ మాత్రే నమః. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా అమ్మవారి దర్శనానికి బారులు తీరిపోతారండి.
నాయ్ ముற்றும் நீ துஞ்ச தமிழ் நங்கை இடை தேடும் வாராதும் சுகயோகந்தான்.
ఆనందం, ఎంతో ఆనందం, ఎంతో ఆనందం, ఆనందం.
మీకు విషయం చెప్పడం మర్చిపోయాను బాబు. బొల్లు వేషాలు వేస్తారండి. బొల్లు మీద అమ్మవారి వేషాలు, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి వారి వేషధారణలు, ఇంకానేమో శ్రీకృష్ణ వేషధారణలు, మొత్తం సకల దేవతలు వేషధారణలతో కనులు వైకుంఠంగా జరుగుతూ ఉంటుందండి. ఆయ్ చూసారా మా వాళ్ళు ఎలా నవ్వుతున్నారో? అమ్మవారి అనుగ్రహం ఉండాలండి. ఆ పెద్దవాళ్ళు అంటారు కదండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఓం శ్రీ మాత్రే నమః.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
మరి ఉంటానండి. మరి వీలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా దాంట్లో గ్రూప్లో జాయిన్ అయిపోండి. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. ఓం శ్రీ మాత్రే నమః.
వెంకటేశ శ్రీనివాస శేషశైలవాస మాధవ కేశవ మధుసూదన. మాధవ కేశవ.